బీసీల రాజ్యాధికార సాధనకు కార్యాచరణ ప్రణాళిక. బీసీల చరిత్రను, వివిధ రంగాలలో వారి వాటాను, ఆత్మగౌరవాన్ని, ఇతర రాష్ట్రాలలో బీసీల రాజకీయ అధికారాన్ని మనం ఒకసారి పరిశీలిద్దాం. ఇప్పుడు మన ముందున్న ప్రధాన ప్రశ్న ఏమిటంటే, బీసీలు ఎలాంటి కార్యాచరణతో ముందుకు సాగితే రాజ్యాధికారం సాధ్యమవుతుంది? రాజ్యాధికారం అంటే కేవలం రాజకీయ పదవులు కాదు. అది సామాజిక గౌరవం, ఆర్థిక వనరులపై పట్టు, సాంస్కృతిక ఆధిపత్యం, రాజకీయ పాలన, ఈ నాలుగు అంశాల సమ్మేళనం. ఒక వ్యవస్థను మార్చాలంటే పటిష్టమైన వ్యూహరచన, దీర్ఘకాలిక పోరాటం అవసరం. కాబట్టి బీసీల రాజ్యాధికార సాధనకై మన కార్యాచరణ కూడా బహుముఖంగా ఉండాలి. దానికోసం మొదటి విషయం సిద్ధాంత స్పష్టత, ఉద్యమానికి బలం. ఒక ఉద్యమానికి ప్రాణం సిద్ధాంతం. సిద్ధాంతం లేకుండా ఏదీ నిలవదు. మన సిద్ధాంతం హిస్సా, షేర్, ఇజ్జత్, సెల్ఫ్ రెస్పెక్ట్, హుకుమత్, పవర్. ఈ నినాదం కేవలం నినాదం కాదు, బీసీల జీవన లక్ష్యం. తమిళనాడులో పెరియార్, అన్నాదురై, కరుణానిధి ఇచ్చిన సిద్ధాంత స్పష్టత డిఎంకే, ఏఐఏడీఎంకే పార్టీలకు బలం ఇచ్చింది. బీహార్లో రామ్ మనోహర్ లోహియా, జయప్రకాష్ నారాయణ, భారతరత్న కర్పూరి ఠాకూర్ సూత్రాలు, యూపీలో మండల్ ఉద్యమం ఇచ్చిన సిద్ధాంత స్పష్టత, కాన్షీరామ్ అందించిన బహుజన భావజాలం అక్కడ బీసీలు పాలకులయ్యే స్థాయికి తీసుకెళ్లాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా బీసీలకు అదే సిద్ధాంత స్పష్టత అవసరం. ఈ సిద్ధాంతం ద్వారా బీసీలలో భావజాల వ్యాప్తి చేసిన వారిని ఉద్యమానికి మానసికంగా సిద్ధం చేయాలి. వారి ఆలోచన విధానం మార్చాలి. బీసీల రాజ్యాధికార సాధనకు రెండవ కార్యాచరణ ప్రణాళిక చైతన్యపరచటం. బానిస భావజాలాన్ని కొన్ని భ్రమలను ఛేదించడం ద్వారా బీసీలలో శతాబ్దాలుగా గూడుకట్టుకున్న బానిస భావజాలం బీసీ రాజ్యాధికారానికి పెద్ద అడ్డంకిగా మారింది. కర్మ, జన్మ, పునర్జన్మ, వర్ణ, మనుధర్మాలు అనే సిద్ధాంతాలు అసమానతను శాశ్వతం చేయడానికి ఆధిపత్య కులాలు సృష్టించిన భావనలుగా అర్థం చేసుకోవాలి. యూపీ, బీహార్, తమిళనాడుల్లో ములాయం సింగ్ యాదవ్, లాలూ ప్రసాద్ యాదవ్, కరుణానిధి వంటి నాయకులు ఈ అబద్ధపు సిద్ధాంతాలను బహిర్గతం చేసి ప్రజల్లో చైతన్యం కలిగించారు. సామాజిక న్యాయం అనే అజెండా ద్వారా బానిస భావజాలాన్ని పాతిపెట్టారు. మనకు అదే ఆలోచన స్వేచ్ఛ కావాలి. పై అభూత కల్పనలు దైవ సృష్టి కాదు, ఆధిపత్య కుల మనుషులే ఈ అసమానతను సృష్టించారని మన ప్రజలకు తెలియజేయాలి. బీసీలకు పాలనాకాంక్ష కలిగించాలి. అది మన వృత్తి ధర్మం లాంటిదని బోధించాలి.